అలాగే ఎంఆర్ఓ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే రావాల్సిందిగా కోరుతున్నాం. కోవూరు శాసనసభ్యులు శ్రీమతి Vemireddy Prashanthi Reddy గారికి, వేదికను అలంకరించిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, వచ్చిన రైతు సోదరులకు అందరికీ నా నమస్కారం. ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కౌలు రైతులకి ఆదుకోవాలనే ఉద్దేశంతో అధికారం చేపట్టగానే
Okay sir. Sir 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 okay sir.
Potluri Pamanchi Gopal,
Sir sir చూడు చూడు
Indukuri Someswararao, Jamsheer, Nalabolu Radhaiah, next Muduvarthipalem, Muduvarthipalem
okay sir. Okay sir.
Sheikh Rafi,
Okay sir sir
okay.
sir.
Kandala Suresh. ఇది ఏకవార్షికం అనమాట, వన్ క్రాప్.
కడుతున్నారా? ఎవరు కడుతున్నారు? ఏ ఊరిది? ఈ ఊర్లోనేనా? ఇక్కడ ఈ ఊరేనా? ఆ, అక్కడ సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళందరూ ఉంటారు కదా, ఆఫీసులందరూ ఉంటారు కదా. ఇప్పుడు కొత్త ఇస్తారమ్మా, ఇంకొక వచ్చే నెలలో అట్లా ఇస్తారు కొత్తవి. ఆ ఇచ్చినప్పుడు నీ పేరు ఎక్కించుకో సచివాలయం దగ్గరికి పోయి తప్పకుండా చేస్తారు. నేను మీ ఊర్లో వాళ్ళకి కూడా చెప్తాను, సరేనా? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెన్షన్ ఎక్కిస్తాం కదమ్మా, అప్పుడు అందుకు బట్టి మీ పేర్లు తప్పకుండా ఎక్కిస్తారు. అప్పుడు వస్తాయి. ఒకటి రెండు నెలల్లో కొత్తవి వచ్చేస్తాయి, అప్పుడు మీ పేర్లు ఎక్కిస్తాను. మీది కూడా అదే ఊరా? సరేనా?
అందరికీ నమస్కారం. ఇక్కడున్న కౌలు రైతులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ, సోదరి సోదరీమణులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, మనం ఇక్కడ సమావేశమైంది ఈ ఇందుకూరుపేటలో నిర్వహిస్తున్న పంట సాగుదారు హక్కు కార్డులు, క్రాప్ కల్టివేషన్ రైట్స్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చి మీ అందరితో పాల్గొనడం. telugudesamparty రైతుల పార్టీ అని మీకు అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా రైతుల సంక్షేమం గురించి చాలా ఎక్కువ ఆలోచించే పార్టీ మన telugudesamparty. రైతుల ఆదాయంని రెట్టింపు చేయడం కోసం మన సీఎం chandrababunaidu గారు ఎప్పుడు పాటుపడుతుంటారని ప్రతి ఒక్కరికి తెలుసు. గతంలో కూడా మనకి telugudesamparty అధికారంలో ఉన్నప్పుడు రైతన్నలకి ఎంతో మేలు జరిగిందని అనే విషయాన్ని మనం అందరము ఒప్పుకోవాల్సిందని కూడా మీకు అందరికీ తెలుసు. ఇందుకూరుపేట మండలంలో ఇప్పటి వరకు మొత్తం ఆరు వందల ఎనభై రెండు మంది కౌలు రైతులకు కార్డులు వచ్చాయి, ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటి వరకు అధికారులు మూడు వందల యాభై ఐదు మంది కౌలు రైతుల రైతులకి అందించడం కోసం రెడీ చేస్తున్నారు. సో అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి వచ్చి నా చేతుల మీదుగా మీకు ఆ కార్డులు అందించాలని అని అధికారులు సూచించిన మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పంట సాగుదారు హక్కు కార్డులు అందని వారికి వ్యవసాయ అధికారులు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు తర్వాత అవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ ఎవరికైతే అందలేదో వాళ్ళందరికీ తిరిగి అందిస్తారు. కార్డులు అప్లై చేసుకు రాని వాళ్ళ కోసం కార్డులు అప్లై చేసుకుని కౌలు రైతులు ఆగస్ట్ ముప్పై తేదీ లోపు సచివాలయాల్లో సంప్రదించి నమోదు చేసుకోండి. అదేవిధంగా పట్టాదారు పుస్తకం ఉన్న రైతులకు ఉండే ప్రయోజనాలు కౌలు రైతులకు కూడా ఉంటాయని మీకు అందరికీ తెలుసు. అందుకే కౌలు రైతులను గుర్తించి వారు నష్టపోకుండా పంట సాగుదారు హక్కు కార్డులు అందిస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో ప్రభుత్వం అందించే ఈ కార్డుల వల్ల రైతులందరూ చాలా లాభపడతారని, అదేవిధంగా రుణాలు పొందొచ్చు బ్యాంకుల్లో రైతు రుణాలు అని చెప్పి దానివల్ల chandrababu నాయుడు గారు ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే ఈ కార్డులు మీకు అందించడం జరుగుతుంది. ప్రభుత్వం అందించే విత్తన రాయితీలు, వ్యవసాయ యంత్రాలపై ఇన్పుట్ సబ్సిడీలు కూడా దక్కుతాయి. ఏదైనా తుఫాన్ కానీ, సైక్లోన్ కానీ, పంట నష్టాలు కానీ జరిగినా కూడా మిగతా రైతులకు అందినట్టే మీకు పంట నష్టపరిహారం అందించే విధానం కూడా ఉంటుంది. కాబట్టి ఏ రైతు వ్యవసాయం చేసేందుకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పి chandrababu నాయుడు గారు మీకు చెప్పకనే చెప్తున్నారు. రైతుకు రైతులను ఆదుకోవడానికి కోసం chandrababu నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నారు. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో నేను కూడా మీ ఎమ్మెల్యేగా అన్ని వేళలా రైతులు ఆదుకోవడానికి ముందుంటానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రైతులకి అన్ని విధాల ఎన్ని ఎన్ని వసతులైతే వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా అధికారులు ఓర్పుతో సహనంతో రైతులకి అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను నేను. కాబట్టి మన కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ రైతన్న కూడా కష్టపడకుండా నేను అండగా ఉంటాను, అదేవిధంగా మీకు అధికారులు కూడా సపోర్ట్ గా ఉంటారు. రాష్ట్రంలో chandrababu నాయుడు గారు మనకి ఎన్నో వసతులు కల్పించబోతున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మనకి ముందు ముందుకి చాలా రైతు రాయితీలు రాబోతున్నాయి. సో అవన్నీ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత అవన్నీ కూడా రైతులకి ప్రభుత్వం తరఫున chandrababu నాయుడు గారు అందించబోతున్నారని చెప్పి ఆయన ద్వారా మేమందరం కూడా మీ ముందుకు వచ్చి మీకు ఎప్పుడు సపోర్ట్ గా ఉంటామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.